Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఈడుపుగల్లు అండి. అలాగే ఈ సైట్ ఫేసింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ సౌత్ రెండు రోడ్లు కూడా కార్నర్ అండి. అలాగే ఈ లేఅవుట్ కూడా స్టార్టింగ్ బిట్టేనండి ఇది. అంటే మనకి ఎంట్రన్స్ లో మనకి ఉంటుందన్నమాట. ఈ వెంచర్కి స్టార్టింగ్ అన్నమాట ఇది. ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. మనకి ఈస్ట్ కూడా వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ సైట్ అయితే మాత్రం టోటల్ ల్యాండ్ వచ్చేసి మూడు వందల ఎనభై గజాలు వస్తుందండి. మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా రెసిడెన్షియల్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిపోయినాయండి. ఇది వచ్చేసి దక్షిణం కూడా మనకి పెద్ద రోడ్డేనండి. ఈస్ట్ కూడా వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అన్నమాట. ఇప్పుడు మనకు కనపడే ఈ ఆర్చికి ఎంట్రన్స్ ప్లాట్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది ఆర్చి అన్నమాట. అంటే ఈ వెంచర్కి స్టార్టింగ్ ప్లాట్ అండి మనది. East south corner total land అయితే మూడు వందల ఎనభై గజాలండి. లొకేషన్ అయితే ఈడుపుగల్లు. సేల్కున్న ప్లాట్ కాడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి జస్ట్ టూ కేఎం అండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి రెసిడెన్షియల్ ఏరియానే. ఇక ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి బందర్ రోడ్డు వరకు కూడా కవర్ చేశారండి. మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. లొకేషన్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఎందుకంటే ఇక్కడ అంతా పచ్చని చెట్లు, అలాగే జీరో పొల్యూషన్, చాలా బాగుంటుందండి వాతావరణం అయితే. బందర్ రోడ్డు వచ్చేసి జస్ట్ టూ కేఎం అండి. ఇది లేఅవుట్, మనకి ప్లాన్ ఉంది. ఆల్రెడీ లోన్ కూడా వస్తుంది. మనకి ఖాళీ స్థలం మీద అయినా సరే లోన్ వస్తుంది. ఇది లేఅవుట్ కాబట్టి. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ప్రజెంట్ అయితే మనకి ఈడుపుగల్లు మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అన్నమాట. ఇక్కడ విల్లాస్ కానీ ఎక్కువ వెంచర్ ప్లాట్స్ కానీ ఇక్కడ చాలా అభివృద్ధి చెందుతుందండి బాగా. బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ టూ కేఎం అండి.
ఇదంతా కూడా మనకి మెయిన్ రోడ్ అండి. మనం ఇప్పుడు బందర్ రోడ్డుకి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు కేవలం గజం వచ్చేసి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందన్నారు. ఈ ప్లాట్ కూడా మనకి వెంచర్కి స్టార్టింగ్ ప్లాట్ అన్నమాట. కార్నర్ మనకి తూర్పు దక్షిణం కార్నర్ అండి. టోటల్ ల్యాండ్ మూడు వందల ఎనభై గజాలండి. వాళ్ళు గజం అయితే మాత్రం ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందంటున్నారు. చాలా మంచి ప్రాపర్టీ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. బందర్ రోడ్డుకి వచ్చేసి టూ కేఎం అండి. ఇళ్ల మధ్యలోనే రెడీ టు కన్స్ట్రక్షన్ అన్నమాట. అలాగే మనకి ఇది ఇన్వెస్ట్మెంట్గా కూడా ఉపయోగపడుతుంది, లేదు రెడీ టు కన్స్ట్రక్షన్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బందర్ రోడ్డు అండి. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా అయితే టూ కేఎం అండి. మనకి సేల్కున్న ప్లాట్ కాడ నుంచి మెయిన్ రోడ్డు బందర్ రోడ్డుకి టూ కేఎం అండి.